హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ఈ నాటుకోళ్ళలో గ్రోతింగ్ సమస్య అనేది ఎక్కువ ఉంటుంది. అంటే నాటుకోళ్ళ సాధారణంగా ఏంటంటే చాలా స్లోగా పెరుగుతూ ఉంటాయి. సో 6 నెలలకు 1 కేజీ, కేజీన్నర అట్లా వస్తాయన్నమాట. సో సాధారణంగా ఏంటంటే మనకు వాటిని కొద్దిగా మనము స్పీడ్ గ్రోతింగ్ ఇవ్వగలిగితే, అంటే కొంచెం మంచి ఫీడ్ పెట్టి మంచి న్యూట్రియంట్స్ కానీ ఏదైనా మంచి టానిక్స్ కానీ వేస్తే కొద్దిగా మనకు తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అలాంటి ఒక టానిక్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అదే మనకు పౌల్ట్రీ గ్రోత్ అనేది అనమాట. సో poultry growth pramotor అనమాట. ఇది ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. సో ఇది హాఫ్ లీటర్లో అయితే వస్తుంది అనమాట. ఎందుకు ఇది బాగుంటుంది అంటే ఇందులో చూసుకున్నట్లయితే చూడండి, మీకు చాలా రకాల న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. ఏదైతే మనకు ఏదైనా ఒక కోడికి కానీ, అంటే నాటుకోడికి కానీ, బ్రాయిలరు, లేయర్ కోళ్ళకు, ఏ కోళ్ళకైనా అవసరమే అన్ని రకాల న్యూట్రియంట్స్ ఇందులో చూసుకున్నట్లయితే మీకు మెథానిక్ అని ఉన్నది, లైసిన్ ఉన్నది, చాలా రకాలు ఉన్నాయన్నమాట. B1, B2, vitamin C, B12 ఉంది అనమాట. ఇందులో బయోటిక్స్ ఉన్నాయి, ఆ తర్వాత లైసిన్స్, HCl ఉంది, అర్జెన్ ఉంది, ఇట్లా చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఒక 20-25 రకాల న్యూట్రియంట్స్, అనేక రకాల ఎంజైమ్స్ అయితే ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇది ఎట్లా వాడాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలిపే ప్రయత్నం చేస్తా. ఆ తర్వాత సో ఇది ఎంత కాస్ట్ ఎంత పడుతుంది, ఎలా వాడాలనేది కూడా పూర్తి వివరాలు మీకైతే ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. సో ఇదైతే చూడొచ్చు మీరు, ఇవి రెండు అయితే మనమైతే పౌల్ట్రీ కోసం అయితే స్పెషల్గా ఇస్తూ ఉన్నాం అనమాట. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ poultry growth pramotor అనేది అయితే చూద్దాం, దీని గురించి అయితే చూద్దాం, పూర్తి వివరాలు అయితే తెలిపే ప్రయత్నం అయితే చేస్తాం మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది కేవా కంపెనీ, చాలా ఎక్సలెంట్ మంచి కంపెనీ. దీనిలో మనము అనేక రకాలు చూడొచ్చు మీరు. సో చాలా రకాల ఒక 20 రకాల న్యూట్రియంట్స్, ఎంజైమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఎట్లా వాడాలి అనేది కనుక మనం చూసుకున్నట్లయితే, సో ఇది పౌల్ట్రీకి కాదు, ఇతర వేరే వాటికి కూడా వాడుకోవచ్చు అనమాట. సో దీని యొక్క ధర కేవలం 400 రూపాయలకు హాఫ్ లీటర్ వస్తుంది. సో ఇది ఒక 100 బర్డ్స్ ఉంటే మీకు చాలా రోజులైతే వస్తుంది అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది దీంతో బెనిఫిట్స్ ఏముంటాయి, ముఖ్యంగా దీంట్లో లాభాలు ఏముంటాయి అని కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ న్యూట్రియంట్స్ అనేది చాలా అవసరం, న్యూట్రియంట్స్ అయితే హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, మామూలుగా నాటుకోళ్ళలో పెద్ద ఎక్కువ మొత్తంలో ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, దాని నుంచి రెసిస్టెన్సీ అయితే ఉంటుంది అనమాట. Help to encouraging overall growth, overall growth అయితే ఖచ్చితంగా వస్తుందని ఇక్కడ రాసి ఉంది. అంటే చిక్స్ కానీ, broiler layer, breeders, grower, chicks, birds, ఇట్లా అన్ని రకాలుగా మంచి గ్రోత్ అయితే వస్తుంది. Help to the reduce early chicks mortality, improves eggs production. So ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎర్లీ చిక్స్ మోర్టాలిటీ అంటే పుట్టగానే చనిపోయేటి ఉంటాయి కదా కొన్ని. ఎర్లీ చిక్స్ మోర్టాలిటీ అంటే మనకు వారం రోజుల్లోపు చనిపోయే ఏదైతే కోడి పిల్లలు ఉంటే వాటికి ఎర్లీ చిక్స్ మోర్టాలిటీ అంటారు. సో అవి కూడా చాలా వరకు తగ్గుతుంది ఇది వాడితే, చిన్న పిల్లలు కూడా వాడుకోవచ్చు అన్నమాట.
ఆ తర్వాత ఎగ్ ఏదైతే ఎగ్ లేయర్స్ ఉంటాయో ఏ లేయర్స్ వాటికి పెడితే కూడా అవి కూడా మనకు మంచి ఎగ్ సైజ్ వచ్చే అవకాశం ఉన్నట్టయితే మనకైతే ఇక్కడ ఉందన్నమాట. సో ఇది చూసుకున్నట్లయితే మనకు లేయర్స్లో వాడాలనుకుంటే 2 ml per litre of drinking వాటర్లో వేసి 6 to 7 days వాడితే మీకు రిజల్ట్ కనబడుతుంది మంచిగా. ఆ తర్వాత బ్రాయిలర్ చూసుకున్నట్లయితే 1 ml 1 litre of drinking వాటర్లో 5 to 7 days పెట్టాలి. Other species 1 to 2 ml of drinking వాటర్లో 5 to 7 days అయితే పెట్టాలన్నమాట. సో ఇట్లా పెడితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే వాడుకోదగ్గదనమాట. సో ఇలాంటి రిజల్ట్ ఉన్నది మీకు ఎక్కడ దొరకదు. మీరు ఒకసారి వాడితే ఖచ్చితంగా ఇదే వాడతారు, ఇక వేరే న్యూట్రియన్స్ అయితే ఏది వాడరు. సో ఇది 400కు వస్తుంది అనమాట. సో మీకు ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. ఫ్రీ డెలివరీ 400కు ఫ్రీ డెలివరీ వస్తుంది. ఆ తర్వాత ఇది రెండు పీసెస్ అయితే తీసుకోవాలి. సో రెండు పీసెస్ తీసుకుంటే పంపిద్దాము. ఇది కూడా మనకు ఇది ఓన్లీ బి కాంప్లెక్స్ అనమాట. సో ఇందులో అన్ని రకాల విటమిన్స్ అయితే ఉంటాయి. అంటే B1, B2, B12 ఇట్లాంటివి అయితే అన్ని రకాల న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. సో మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. చూడండి, విటమిన్ B1 ఉంది, B2 ఉంది, B6 ఉంది, B12 ఉంది, బయోటెక్స్ ఉంది, ఆ తర్వాత కాల్షియం ఉంది, లైసిన్ ఉంది, మెథానిసియం ఉంది. ఇది కూడా మనకు బాగుంటుంది. ఇది తక్కువ పడుతుంది, ఒక 300 రూపాయలు పడుతుంది ఇది రేటు. ఇది కూడా మినిమం 2 పీసెస్. లేదంటే మీరు ఇది ఒకటి ఇది ఒకటి తీసుకున్నా కూడా పంపిస్తాము, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఏది ఉంటుంది అనమాట. కాబట్టి మినిమం రెండు తీసుకోవాలి, అయితేనే పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి 400, ఇది వచ్చేసి 300 అనమాట. 700 రూపాయలు ఫోన్పే వేస్తే రెండు మీకు పంపించడం జరుగుతుంది. సో రిజల్ట్ అయితే మీకు ఎక్సలెంట్ ఉంది. ఇప్పుడు ఏదైతే మనకు సాధారణంగా ఇంటికాడ ఒక 5-10 కోళ్ళు పెంచుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఇది వేస్తే మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది. సో పోయేదేం లేదు, ఒక 700-800 పెడితే మనకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి అదైతే ఖచ్చితంగా మీకు ఎక్కడ దొరకదు. కాబట్టి చాలామంది ఇదివరకే మనము ఇవ్వడం జరిగింది శాంపిల్స్, మంచి రిజల్ట్స్ రావడం జరిగింది. ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ యొక్క వీడియోస్ కూడా త్వరలో పెడదాం. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి వీడియోలు అయితే చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఈ యానిమల్ బి కాంప్లెక్స్ వాడుకోవచ్చు. పోల్ట్రీ గ్రోత్, పోల్ట్రీలో మనం చూసుకున్నట్లయితే రెండు రకాలు అయితే ఉన్నాయి ప్రస్తుతం మన దగ్గర. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోగలరు.